బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల హడావిడి మొదలైంది. తొలి విడత పోలింగ్ ప్రారంభమైంది. ఐదు వందల నలభై మూడు లోక్సభ నియోజకవర్గాలకు మొత్తం ఏడు దశల్లో ఎన్నికలు జరుగుతూ ఉండగా ఈ రోజు మొదటి విడత ఎన్నికలు ప్రారంభమయ్యాయి. ఈ రోజు మొత్తం ఇరవై ఒక్క రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో కలిపి నూట రెండు లోక్సభ నియోజకవర్గాలకు పోలింగ్ జరుగుతోంది. తమిళనాడులోని మొత్తం ముప్పై తొమ్మిది లోక్సభ స్థానాలలో రాజస్థాన్ పన్నెండు, యూపీలో ఎనిమిది, మధ్యప్రదేశ్లో ఆరు, మహారాష్ట్ర, ఉత్తరాఖండ్, అస్సాం రాష్ట్రాల్లో ఐదు స్థానాలలో, బీహార్, పశ్చిమ బెంగాల్లో మూడు స్థానాల చొప్పున, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, మణిపూర్లలో రెండు లోక్సభ స్థానాలతో పాటు ఛత్తీస్గఢ్, మిజోరాం, నాగాలాండ్, సిక్కిం, త్రిపుర, జమ్మూ కాశ్మీర్, లక్షద్వీప్, పుదుచ్చేరిలలో ఒక్కో లోక్సభ సీట్లకు సంబంధించి పోలింగ్ జరుగుతోంది. ఇక ఈ మొదటి విడతలో జరిగే ఎన్నికలలో అభ్యర్థుల విషయానికొస్తే ఎనిమిది మంది కేంద్ర మంత్రులు, ఇద్దరు మాజీ సీఎంలు, తెలంగాణ మాజీ గవర్నర్ తమిళిసై సహా పలువురు రాజకీయ నేతలు బరిలో ఉన్నారు. మహారాష్ట్రలోని నాగపూర్ స్థానం నుంచి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ మూడోసారి బరిలో దిగుతున్నారు. ఇక తమిళనాడులోని చెన్నై సెంట్రల్ నుంచి తమిళిసై సౌందరరాజన్, ఉత్తరాఖండ్ నుంచి మాజీ సీఎం త్రివేంద్ర సింగ్ రావత్లు పోటీలో ఉన్నారు. ఇక మొదటి దశ ఎన్నికల్లో అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వాసు అందిస్తారు. వాసు, చెప్పండి.
భవానీ, మొదటి దశ ఎన్నికలకు సంబంధించి పోలింగ్ మరికొద్ది సేపట్లో ప్రారంభమవుతుంది. ఈ సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగబోతా ఉంది. ప్రధానంగా నూట రెండు సీట్లకు ఈ దశలో ఎన్నికలు జరగబోతున్నాయి. అట్లాగే ఇరవై ఒక్క రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాల్లో ఈ ఈ మొదటి దశ ఎన్నికల్లో పోలింగ్ జరగబోతా ఉంది. మనం ప్రధానంగా చూస్తే తమిళనాడులోని ముప్పై తొమ్మిది ఎంపీ సీట్లకు ఒకే దశలో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. అట్లాగే మిగతా రాష్ట్రాల్లో ఆ అటు రాజస్థాన్ లో పన్నెండు సీట్లు, అట్లాగే వెస్ట్ బెంగాల్ లో మూడు సీట్లు, ఈ రకంగా నూట రెండు ఎంపీ సీట్లకు సంబంధించి ఆ పోలింగ్ జరగబోతా ఉంది. ఈ పోలింగ్ సంబంధించిన ఏర్పాట్లు ఆ ఎన్నికల సంఘం ఆ ఏర్పాటు చేసింది. ఇటు నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో ఆ ఛత్తీస్గఢ్ లో బస్తర్, అట్లాగే మహారాష్ట్రలో గడ్చిరోలి ప్రాంతాల్లో కూడా ఈ ఈ దశలో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. అక్కడ వరుసగా ఇటీవల జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో అక్కడ భద్రత కట్టుదిట్టం చేశారు. అక్కడ సమస్యాత్మక ప్రాంతం కాబట్టి కేంద్ర బలగాలను కూడా అదనంగా మోహరించారు. ఈ నూట రెండు ఎంపీ సీట్లకు సంబంధించి దాదాపుగా పదహారు కోట్ల పైగా ఓటర్లు పాల్గొనబోతున్నారు. దాంట్లో ఎనిమిది ఎనిమిది కోట్ల మంది పురుషులు, ఆ ఎనిమిది కోట్ల నలభై లక్షల మంది పురుషులు, అట్లాగే ఎనిమిది కోట్ల ఇరవై లక్షల మంది స్త్రీలు, ఓవరాల్ గా ప పదహారు కోట్ల అరవై లక్షల ఓటర్లు ఈ ఎన్నికల్లో పాల్గొనబోతున్నారు. ఈ ఆ మొత్తం ఏడు దశ పరిశీలిస్తే ఈ దశలోనే ఎక్కువ స్థానాల్లో ఆ పోలింగ్ జరగబోతా ఉంది. నూట రెండు స్థానాలకు సంబంధించి మొత్తం ఏడు దశల్లో ఎన్నికల ఎన్నికల సంఘం నిర్వహించబోతా ఉంది. ఇవాళ ఈ ఫస్ట్ ఫేజ్ ఎన్నికలకు సంబంధించి ఆ పోలింగ్ జరగబోతా ఉంది. మెయిన్ గా ఈ ఎన్నికల్లో ఆ కేంద్ర మంత్రులు అనేక మంది, ఎనిమిది మంది దాకా కేంద్ర మంత్రులు బరిలో ఉన్నారు. అట్లాగే తమిళనాడుకు సంబంధించి మన రాష్ట్ర గవర్నర్, ఇంతకుముందు గవర్నర్ గా పనిచేసిన తమిళసై ఆమె సౌత్ సెంట్రల్ నుంచి, సౌత్ చెన్నై నుంచి ఆమె పోటీ చేయ చేయబోతా ఉంది. ఆ చాలా మంది ప్రముఖులు ఈ ఎన్నికల్లో ఆ బరిలో ఉన్నారు. అట్లాగే ఆ చాలా మంది తమ అదృష్టాన్ని పరిశ పరీక్షించబోతున్నారు. మెయిన్ గా ఈ ఫస్ట్ దశ ఎన్నికలకు సంబంధించి ఆ ఇప్పటికే అంటే ఆ అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం అసెంబ్లీ ఎన్నికలు కూడా ఈ దశలోనే జరగబోతా ఉన్నాయి. తొంభై రెండు అసెంబ్లీ స్థానాలకు ఆ ఈ ఈ ఫస్ట్ ఫేజ్ లో ఎన్నికలు ఎన్నికల సంఘం నిర్వహించబోతా ఉంది. ఆ ఇటు ఆ ఫస్ట్ ఫేజ్ కు సంబంధించి మనం పరిశీలిస్తే ఆ ఇప్పటికే అంటే ఆ ఎన్నికల ప్రచారం కూడా ముగిసింది. రాహుల్ గాంధీ కాంగ్రెస్ తరఫున, ప్రియాంక గాంధీ, అట్లాగే మల్లికార్జున ఖర్గే ప్రచారం నిర్వహించారు. ఇటు బీజేపీ నుంచి మోడీ, అమిత్ షా, నడ్డా, ఇతర కేంద్ర మంత్రులు కూడా ఆ హోరాహోరీగా ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇటు స్థానిక తమిళనాడుకు సంబంధించి పరిశీలిస్తే డిఎంకే కూటమికి స్టాలిన్ తరఫున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇటు ఆ మిగతా ఏఐడిఎంకే తరఫున ఆ పార్టీకి సంబంధించిన నేతలు కూడా ప్రచారం నిర్వహించారు.
Right,
తమిళనాడులో ఈసారి బీజేపీ గట్టి ప్రయత్నం చేస్తా ఉంది. అక్కడ ఆ ఈ మోడీ చాలా కీలకంగా తీసుకుని అనేక సార్లు ఆ రాష్ట్రానికి వెళ్లి ఆ ఎన్నికల ప్రచార సభలో పాల్గొన్నారు.
okay,
మొత్తానికి ఇప్పుడు జరగబోతున్న ఎన్నికలకు సంబంధించి ఎన్నికల సంఘం పటిష్టంగా ఏర్పాటు చేసింది. ఈ సాయంత్రం ఆరు గంటల వరకు ఈ ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ జరగబోతా ఉంది. Bhavani.
right, thank you Vasu.